ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము లక్ష్మీ కటాక్షము అనేటువంటిది మనకి సంపూర్ణంగా కలగాలి అని అంటే ఈ చిన్న పరిహారం ఆచరిస్తే చాలు నాన్న. చాలా చిన్న పరిహారం తెలియజేస్తాను. సింపుల్ పరిహారమే, పెద్ద పెద్దదేమీ కాదు. చాలామందికి ధనము రావాల్సింది ఉంటుంది, వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ అది రావట్లేదమ్మా అంటారు. లేకపోతే ఎదురు చూసినంతసేపు పట్టట్లేదమ్మా, ఖర్చు అయిపోతున్నాయి అంటారు. పది రూపాయలు వస్తే పన్నెండు రూపాయలు ఖర్చు అవుతున్నాయి అంటారు. సరే, ఏది ఏమైనా సరే లక్ష్మీ కటాక్షము అనేటువంటిది అవసరము. అది ఎలా వస్తుంది? ఎవరైనా కష్టపడితేనే. అంటే ఆ కష్టానికి తగ్గ ఫలితం మనకి సంపూర్ణంగా దక్కాలి అని అంటే సింపుల్ ప్రాసెస్. ప్రతి వ్యక్తి కూడా మరి ఇంటి ఇంటి నుంచే ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా ఇంత ఏదో బ్రేక్ఫాస్ట్ చేసి భగవంతుడు దండం పెట్టుకునే వెళతారు. వాళ్ళు బిజినెస్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మేలు జరగాలి, విజయం సాధించాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అనంటే చిన్న పరిహారం నాన్న, పెద్ద పెద్దది కూడా కాదు. గోపంచకము అనేది ఫస్ట్ తీసుకుని రండి. కొంచెం ఒక పాత్రలో గోపంచకం తెచ్చి పెట్టుకోండి. అందులో పసుపు కొమ్ము కొమ్ముని ఇట్లా నీళ్లు తీసి అరగదీసినా సరే, లేదా ఒక్కరవ దంచి ఇంత ఇంత పౌడర్ తీసుకున్నా చాలు. కొమ్ముని డైరెక్ట్గా అనమాట దంచి ఇంత పసుపుని అందులో ఆ గోపంచకంలో వేయండి. ఇంట్లో పసుపు కాకుండా పసుపు కొమ్ముని దంచి వేయండి. ఆ గోపంచకంతో ఇది ఎప్పుడు చేయాలి? శుక్రవారం నాడు లేదా పౌర్ణమి తిథి నాడు కానీ గురువారం నాడు కానీ. అంటే గురువారం అంటే లక్ష్మీవారము. మరి ఇప్పుడు మనకు వచ్చేదంతా మార్గశిర మాసము, గురువారాలే ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఇలా లక్ష్మీవారము అంటాము గురువారం. గురువారం కానీ శుక్రవారం కానీ పౌర్ణమి తిథి నాడు కానీ తప్పనిసరిగా ఆచరించాలి ఇది. అయితే ఆ గోపంచకంలో పసుపు కలిపి, అంటే పసుపు కొమ్ముని దంచి కొంచెం చాలా, మొత్తం కూడా అక్కర్లేదు, లేదా కొంచెం అరగదీసినా సరే ఆ కొంచెం ఆ గోపంచకంలో కలపండి. దాంతో మన గడప పైన కొంచెం ఇలా మన వాటర్తో ఎలా కడుగుతామో అలా కొంచెం గోపంచకంతో చక్కగా శుభ్రం చేసేయండి, పసుపు కలిపిన గోపంచకం. అలాగే గుమ్మం ముందు కూడా కొంచెం నీళ్లు ఇలా చిలకరించి చల్లి తుడవండి, లేదా వెనకట్లో అలకటము అనేవాడు, అలా కొంచెం నీళ్లు పోసి ఇలా అలికినా సరే అలా చేయటం వలన చేసి చక్కగా మామూలుగా ముగ్గు అనేది వేసేస్తారు. మా ముగ్గు వేసేయండి చాలు. ఆ విధంగా ఆచరించటం వలన యథార్థంగా సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది సంపూర్ణంగా, ఎందుకంటే అది ఎక్కడైతే ఉంటుందో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, వైబ్రేషన్స్ అనేది పాజిటివ్ ఎనర్జీ లోపలికి వచ్చేస్తుంది డెఫినెట్గా. నెగటివ్ అనేది అడుగు పెట్టదు.
దరిదాపుల్లో ఉండదు. ఈ విధంగా మీరు పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు నాన్న, ఇది వెరీ సింపుల్ ప్రాసెస్. చక్కగా ఇది ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎన్ని వారాలు చేయాలి సందేహం ఏమొద్దు, మీ ఓపిక మీ శక్తి. ఎప్పుడు చేయాలి అన్న సందేహం కూడా కలుగుతుందేమో. ఈ వారాల్లో మ్యాక్సిమం ఉదయం పూటనే చేయండి, ఎప్పుడైనా ఉదయమే చేస్తాం. అలా చక్కగా చేయండి నాన్న. యథార్థంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదే గోపంచకము ఇంట్లో ఈశాన్య భాగంలో కూడా చల్లి చక్కగా ఇలా అలికినట్టుగా చేసి అక్కడ పద్మ ముగ్గు వేయండి. ముగ్గు వేసి చక్కగా మీరు అక్కడ కూడా అన్నమాట ఒక దీపారాధన చేయటం. ఈశాన్యంలోనే దాదాపుగా మనము భగవంతుడిది అంటే దేవుడిది అనేది ఒక గూడు కావచ్చు, లేదా ఒక రూమ్ లాగా కావచ్చు, లేదా కొంతమంది ఏదైనా వాళ్ళ కన్వీనియంట్ని బట్టి అరేంజ్మెంట్ అనేది ఉంటుంది, అలా చేసుకుంటారు. అక్కడ చక్కగా అక్కడ కూడా కొంచెం ఇప్పుడు నేను చెప్పినట్టుగా ప్రాసెస్ చేసుకొని దీపారాధన చేయండి. అద్భుతంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది నాన్న. పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నదేమీ కాదు ఇవన్నీ కూడా. వెనకటిలోనండి వాస్తవంగా అలికిన ఇళ్లలో వాళ్ళకే మనశ్శాంతిగా ఉండేవాళ్ళు, ఉన్నంతలో హ్యాపీగా ఉండేవాళ్ళు. అప్పు అంటే ఏంటో తెలిసేది కాదు. చక్కగా పేడ అనేది తీసుకొచ్చేవాళ్ళు, అలికేవాళ్ళు, ఆవు పేడ తెచ్చేవాళ్ళు, ఇల్లంతా అలికేవాళ్ళు. చక్కగా వరిపిండితోటి ముగ్గులు వేసేవాళ్ళు, తెల్లగా ఉంటుంది వరిపిండితోటి వేయటం అని అంటే అసలు ఎంత అందంగా ఉంటుంది. అలా ఉండేవాళ్ళు. వెనకట్ల వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఇలాంటివి ఏమీ కూడా టెన్షన్ టెన్షన్ డిప్రెషన్ ఇలాంటివి ఏమీ కూడా ఉండేవి కాదు. హ్యాపీగా ఉండేవాళ్ళు. సాయంత్రం ఏంటంటే నులక మంచమో నవ్వారు మంచమో లేదా బయట అరుగులో ఏవో ఉంటాయి, ప్రశాంతంగా కూర్చుండేవాళ్ళు. మళ్ళీ రాత్రి భోజనం చేసే టైంకి లోపలికి వెళ్ళేవాళ్ళు. ఆ కబుర్లు ఈ కబుర్లు అందరూ కలిసి కూర్చొని చక్కగా చెప్పుకొని, అంటే మానసిక ఆనందము, మానసిక ప్రశాంతత యథార్థంగా ఎనభై ఐదేళ్ళు తొంభై ఏళ్ళు తొంభై ఐదేళ్ళు ఉన్న వాళ్ళు కూడా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. అలా ఎందుకనంటే మనసులో ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు, హ్యాపీ లైఫ్, హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది, లక్ష రూపాయల జీతం వచ్చిన వాళ్ళకు కూడా టైట్ సిచ్యువేషనే వస్తున్నాయి, కానీ ఖర్చు అవుతున్నాయి, అంతకు మించిన ఖర్చులు ఉంటున్నాయి అంటారు. మనం కళ్ళతో చూస్తూనే ఉన్నాం, యథార్థంగా ఖర్చులు కూడా అలాగే ఉంటున్నాయి. పిల్లల ఫీజుల విషయం కావచ్చు, బట్టలు విషయం కావచ్చు, ఏవైనా అంటే పిండి కొద్దీ రొట్టె ఎవరికి అయినా సరే నాన్న ఇలాంటివి ఉంటున్నాయి. కానీ కాస్త జాగ్రత్త అనేది కూడా అవసరము. మనకు వస్తున్నాయనంటే ఒక రూపాయి వచ్చిందంటే ఒక ఐదు పైసలు పది పైసలు మనది కాదని పక్కన పెట్టుకుంటే రేపు ఎప్పుడైనా అవి ఆదుకుంటాయి మనల్ని. అందుకనే నేను ఎప్పుడు కూడా తెలియజేస్తుంటాను, నిద్ర లేవగానే కొంచెం డబ్బులు ఇలా పక్కన పెట్టించుకోండి, స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత అక్కడ డబ్బా పెట్టుకొని దేవుడి గుట్లో వేయండి అని కొన్ని వేల మంది తెలియజేస్తారు నాకు. అమ్మగారు మీరు చెప్పినట్టు అలా చేసిన తర్వాత మాకు చాలా బాగుంది అని చక్కగా సింపుల్గా తెలియజేస్తాను అన్న. పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నవేమీ కూడా నేనేమీ తెలియచేయను. తక్కువ ఖర్చు లేదా తక్కువ సమయము, అంతే తప్పించి పెద్ద టెన్షన్ పడాల్సింది ఏమీ కూడా లేదు. ఫస్ట్ అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. కోపం, ఆవేశం తగ్గించుకోండి. ఎక్కువ మందిలో కోపం ఎక్కువ వస్తున్నది. కోపం కొంచెం కంట్రోల్ చేసుకోండి చాలు. డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. ఫస్ట్ ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, మీ వాళ్ళందరితో సంతోషంగా ఉండండి. అంతా శుభం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.